ఆమె ఎన్ని పూలు తెస్తుంది పండగకి? ఎన్ని పూలు అవుతాయి, దండలు అవుతాయి, అయ్యి అవుతాయి. మీ ధనమ్మ పిన్ని తెస్తా అంటుంది. దాని నుంచి శనివారం వస్తుందా ఆమె, ఆదివారం వస్తుందా?
శనివారం.
పొద్దుగాల వచ్చి ఆ పూలు ఉంటాయా మంచిగా? ఎన్ని పూలు అయితే తెలుసా నీకు?
దొరకవు.
దండలు గిండలు ఏమో అంటారుగా.
అన్ని లిస్టు పంపించింది కదా ఆయన.
ఎవరు?
ఆయన ఒక్క ఆయన పంపించి, శంకర్ ఆయన పంపించింది.
ఇది ఇంత పొడుగుది ఒకటి లిస్టు వాట్సాప్లో.
ఇంకొకటి పండగ కూడా పంపిస్తా అన్నాడు. ఇంకా పువ్వులు అంటే దేవుళ్ళ కోసం చెప్పిండు ఆయన.
దేవుళ్ళ కోసం దండల గండలు బంతి పువ్వులు అవి కొట్టుకొచ్చి అవి అల్లుకోవాలి.
ఉమ్, ఉమ్.
ఇవి నెత్తిలలో పెట్టుకునేదానికి అసొంటి అంటుందా? కనకాంబరాలు ఇవన్నీ గయ్యి అంటుందా?
ఆ, అయి తెస్తాను
ఎంతమందికి అని తెస్తుంది ఆమె?
ఆ, ఎంతమందికి ఏంది, అందరితోటి తెస్తుంది, ఇంట్లో తెస్తుంది.
ఆడోళ్ళు ఉంటారు ఇంట్లో తెస్తే మిగతా పెట్టకుండా ఊరుకుంటారే వచ్చిన ఆడోళ్ళకు.
పెట్టుకున్నాను పెట్టుకుంటారు, బాగుంది కథ. నేనేం చేయాలి, నాకు నాదైనట్టు నేను చూసుకోవాలి.
అరే మనిషికి గిత్త మురల నలుగురన్నా పెట్టుకోవాలి కదా.
ఆ, అంతే. పెట్టుకోవాలి గదే అట్లనే తెస్తుంది ఆమె కూడా. పెట్టుకున్నాన్ని పెట్టుకుంటారు. మాకు దొరికినా దొరకకుండా నేను ఏమైనా పట్టించుకుంటున్నా, వదిలేస్తుంది అని.
సాయి గాని గురించి ఏమంటున్నావు నువ్వు ఇప్పుడు?
సాయి మంచి చదువుకుంటాడు, మంచి చదివిండు అని అన్న.
ఎవరు నీకంటే తెలుసు? నీకు తెలుసా, నాకు తెలుసా కంప్యూటర్స్ దాని అన్ని?
వాడు చేసిండు అట్లా సర్టిఫికెట్లు ఇట్లా ఉంటాయి కదా.
ఎవరు దివ్య చెప్పిందా?
వాడే చేసిండే, వాడు చేసే చెప్పిండు దివ్యకు. ఆ, వాడికి మంచి జాబ్ ఇప్పుడు కూడా. ఎవరినేం తక్కువ అనుకోవద్దు, ఎవరమైనా. మంచి చదువుకుండు, ఆ టాలెంట్ అయినట్టు ఉద్యోగం కూడా ఉంది ఇప్పుడు.
ఏం చదువుకుని MBA చేసిండా వాడు?
సేమ్ నిఖిల్ చదివిందే చదివిండు ఆడు కూడా.
బీసీఏనా?
ఆ, కంప్యూటర్దే చేసిండు ఆడు కూడా మొత్తం.
బీసీఏనా చేసిండు వాడు? సాయిగాడు BCA చేసిండా?
ఆ, మరి ఎట్లా అనుకోవాలి మనం? చదువుకున్న వాళ్ళు కదా వాళ్ళు, వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి
మంచి స్మార్ట్ ఆయన
కంప్యూటర్లో ఇట్లా మంచి స్మార్ట్ ఆడు కూడా.
ఆడా?
ఉమ్.
ఎవరు దివ్య ఎవరు చెప్పి, దివ్య వీళ్ళు చెప్పిర్రా నీకు?
ఆ, దివ్య వాళ్ళ రెజ్యూమ్ చూసింది కదా, అదే చెప్పింది దివ్య.
సాయిగాడు
ఉమ్.
అందుకే ఇక అదే ఉంటుంది, ఏదైనా కొంచెం సపోర్ట్ ఉంటుందని నువ్వు ఎదురు చూడవచ్చు నరసమ్మ. ఇంకా మంచి కంపెనీస్ అది ఇది ఉంటాయి కదా, ఇట్లా ఒకరికొకరు స్మార్ట్ అని చెప్పి అట్లా చూసుకొని చూసుకున్నాక ఏదైనా ఎదురు చూస్తున్నావు.
ఇప్పుడు వాడికి డైరెక్టే వచ్చింది, అది జాబ్ వచ్చింది. ఆదిత్య చేసే దాంట్లోనే వచ్చింది ఆయనకు కూడా.
అదే ఆయన్నే ఊర్లో చెప్పినావు కదా నువ్వు కాదు దివ్య వాడు మాట్లాడుతుంటే నేను విన్నా, ఒక సంవత్సరం కూసబెట్టి పెట్టిర్రా అది ఇది అని.
ఉమ్. పోతుంది. మంచిది ఆ కంపెనీ.
దివ్య బీకాన్ చేసి ఇది చేసింది ఆమె.
బీకామ్లో చాలా ఉంటాయి, జనరల్ ఇట్లా అన్నీ ఉంటాయి కానీ ఈమె చేసింది మంచిది చేసింది కాబట్టి ఆమె జాబ్.
చదివే టాలెంట్ వస్తే కష్టపడి కష్టపడి ఇంటికి కష్టపడి చదువుకుంటా కూడా చదువుని ఇది చేసుకొని కష్టపడి ఇంట్లో చదువుకుంటూనే కష్టపడి ఇల్లు నడిపించిన వాళ్ళు కూడా ఉన్నారు. విన్నావా? 10వ తరగతి నుంచి అట్లా అంతా కూడా కదా. ఎంతమంది లేరు అట్లా ఇల్లు బాధ్యత పట్టుకొని అట్లంతా నడిపించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకంత లేదు కదా సాయికంతా. సాయికి అవసరం లేదు, అట్లంత కష్టపడే అవసరం లేదు. వాళ్ళ అమ్మ ఉండే నాయన ఉండే వాళ్ళకు ఉన్నది పెడతారు చేస్తారు. అట్లా కాదు, అందరు అట్లా ఉండరు కదా. ఉన్నోళ్ళకే ఉంటుంది రా నాయన దేవుడా.